నమస్తే. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఇచ్చే ఆరోగ్యశ్రీ పథకంలో గత జూన్లోనే 950 కోట్ల రూపాయల మేర బకాయిలు ఉన్నాయని, వాటిని తొందరగా చెల్లించాలని ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. మరి నేటికి అవి దాదాపు 1000 కోట్ల రూపాయలు దాటినా కానీ ప్రభుత్వం వారికి చెల్లించకపోవడం వలన వారు ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యాలు ఏం చెప్పినాయంటే, ఈ నెల 30 నుంచి మేము ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేస్తామని వారు తెలపడం జరిగింది. ఇది మెయిన్గా చాలా, ఎందుకంటే కలుషితమైన వాతావరణంతో ఇప్పుడు వ్యాధులు అన్ని ప్రాంతాల్లో కూడా డెంగ్యూ లాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉన్న ఈ సమయంలో మరి వారు ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేస్తే పేద ప్రజలు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి నెలకొన్నది. మేము Telangana Jagruthi తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. ఏ ఒక్క పేదల ప్రాణాలు కోల్పోయినా కానీ పూర్తి బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చెల్లించాల్సిన డబ్బులు చెల్లించకపోతే ఒక్కొక్క రోజుకు కొన్ని వేల మంది వైద్య సదుపాయం అందక పేదలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి పేదల పట్ల, పేదల వైద్యం పట్ల, పేదల ఆరోగ్యం పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేకపోవడమే దీనికి నిదర్శనం. నిన్నటికి నిన్న ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కొడంగల్లో మరి ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయితే ఆయనకు అంబులెన్స్ అందలేని పరిస్థితుల్లో 4 చక్రాల బండిని తోపుకుని తీసుకెళ్లే పరిస్థితి నెలకొన్నది. అంటే ప్రభుత్వం అంబులెన్సుల్లో కూడా కనీసం డీజిల్ నింపే పరిస్థితి లేదు, అంబులెన్స్ని రిపేర్ చేసే పరిస్థితిలో ప్రజా ఆరోగ్య శాఖ లేదు. అంటే ఈ వైద్య ఆరోగ్య శాఖకే జబ్బు లేచిందా? మేము అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం అంటే ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఆరోగ్య చీ పథకంగా మార్చిందా? పేద ప్రజల ఆరోగ్యం అంటే ప్రభుత్వానికి ఎందుకు ఇంత చిన్న చూపు? మేము అడుగుతా ఉన్నాం. Telangana Jagruthi డిమాండ్ చేస్తూ ఉన్నది. ఎందుకంటే ఒక సైడ్ ఏం పోయి ఆరోగ్యశ్రీ అప్పుల్ని ఆసుపత్రి యాజమాన్యాలకు చెల్లించకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. మరో సైడ్ ఏం పోయి మీ ప్రభుత్వ ఆసుపత్రిలోకి కనీసం కుక్కలు కరిస్తే కూడా వ్యాక్సిన్ దొరకని పరిస్థితి మరి రాష్ట్రంలో నెలకొని ఉన్నది. పూర్తిగా ఎక్కడ కూడా ప్రజా ఆరోగ్యం ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఏ విధంగా ఉన్నది? ఈ రోజుకు గాంధీ అంటే ఇదే రాష్ట్ర రాజధానిలో ఉన్నటువంటి గాంధీ ఆసుపత్రిలో బెడ్లు లేవు, నిధుల కొరత ఉన్నది అని చెప్పి పత్రికా కథనాలు వస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది? మీకు అందాల పోటీల మీద ఉన్న శ్రద్ధ మరి ప్రభుత్వ ఆసుపత్రుల మీద లేదు. నేను రాను బిడ్డ ప్రభుత్వ దవాఖానకు అనే ఒక నానుడి మరి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి నిజమైంది తీరుతా ఉన్నది. ఎందుకంటే మీకు ఇచ్చిన సమయం దాదాపుగా 2 సంవత్సరాలు గడిచిన రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయి, మారిన జీవనశైలి, పెరుగుతున్న క్యాన్సర్ కేసుల సంగతి దాదాపుగా ప్రతి సంవత్సరం 10% పెరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వం 2 సంవత్సరాల్లో ఆరోగ్య శాఖ మీద తీసుకున్న నిర్ణయాలేంటి? మీరు ప్రజలకు ఏం సమాధానం చెప్పదలుచుకున్నారు? ఒక సైడ్ కిడ్నీ బాధితులు, ఒక సైడ్ గుండె జబ్బులు, ఒక సైడ్ క్యాన్సర్ పేషెంట్లు ఏటా ఏటా పెరుగుతూ ఉంటే వైద్య ఆరోగ్య రంగంలో ఎటువంటి మార్పులు లేవు. మీరు పడకేసుకున్నారా? మేము Telangana Jagruthi తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆదిలాబాద్ లాంటి ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఇప్పటికి వైద్యం లేక దాదాపు కొన్ని కిలోమీటర్ల మేర నడిస్తే కానీ వారికి వైద్యం అందలేని పరిస్థితి నెలకొన్నది. ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? మీరు ఆరోగ్యశ్రీ పథకాన్ని ఆరోగ్య చీ పథకంగా మార్చిర్రు. ఇప్పటికీ అంబులెన్స్లో డీజిల్ లేదు. ఇప్పటికీ చాలా ఏదైతే చిన్న చిన్న పట్టణాలలో మరి అక్కడ ఉన్నటువంటి కంపౌండర్లే ఆపరేషన్ చేస్తున్నారు. ఆసుపత్రి కూడా నిబంధనలను దాటి ప్రైవేట్ ఆసుపత్రులు దోపిడీకి గురి చేస్తూ ఉన్నారు. అక్కడ డిహెచ్ఎంఓలు కానీ ఎవ్వరు కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల పేద ప్రజల ఆరోగ్యం అనేది అంగట్లో సరుకులాగా మారిపోయింది. క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు ప్రతి సంవత్సరం 10% పెరుగుతూ ఉన్నారు. మీకు మొన్న ప్రభుత్వ సలహాదారుగా పెట్టుకున్నటువంటి నోరి దత్తాత్రేయ నాయుడు గారు ఈ ప్రభుత్వానికి సూచన చేశారు, ప్రతి 100 కిలోమీటర్లకు ఒక క్యాన్సర్ ఆసుపత్రి రావాలని. మరి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది? ప్రభుత్వం పేద ప్రజల ఆరోగ్యాన్ని ఏ విధంగా చూస్తున్నది? మేము Telangana Jagruthi తరఫున రాబోయే రోజుల్లో మరి కవితమ్మ గారి ఆధ్వర్యంలో వైద్య ఆరోగ్య శాఖ ఆఫీసులు ముట్టడిస్తాం, అవసరమైతే సెక్రటరీ ముట్టడిస్తాం. ఈ రోజు జరుగుతున్న కాలానికి అనుకూలంగా వైద్య సేవల్లో మార్పు రావాల్సిన అవసరం ఉన్నది. ఢిల్లీ లాంటి రాష్ట్రాల్లో బస్తీ దవాఖాన్లు ఏర్పాటు చేశారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే బస్తీ దవాఖాన్లు ఏర్పాటు చేస్తాం, పేద ప్రజలకు ఉచిత వైద్యం ఇస్తాం అని చెప్పారు. మీరు ఇస్తున్న 10 లక్షల వైద్యం ఏదైతే ఉందో, భట్టి విక్రమార్క గారు గతంలో సిఎల్పి లీడర్గా అసెంబ్లీలో మాట్లాడుతూ ఆయన ఏదైతే ప్రైవేట్ ఆసుపత్రుల్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయించుకుంటే పేద ప్రజల ఆస్తులు అమ్ముకునే పరిస్థితి నెలకొన్నదని చెప్పేసి ఆయన అనర్గళంగా మాట్లాడిన ఆయన ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా మీరున్నారు. అయ్యా, మరి ప్రైవేట్ ఆసుపత్రుల్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ ధరలు తగ్గినాయా పెరిగినాయా? మేము Telangana Jagruthi డిమాండ్ చేస్తా ఉన్నది. మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు? ప్రైవేట్ ఆసుపత్రుల మీద కట్టడి లేదు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో నిధులు లేవు, పేద ప్రజలు పిట్టల్లా రాలిపోతా ఉంటే ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా బంద్ చేసి మరి మీరు ఏ ప్రైవేట్ ఆసుపత్రితో కుమ్మక్కై ఈ ప్రభుత్వం ఈ పేద ప్రజల జీవితాలతో ఆటలాడుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జాగృతి ఆధ్వర్యంలో మా కవితమ్మ నేతృత్వంలో ఖచ్చితమైన ఉద్యమాలు ఈ ప్రజల ఆరోగ్యం పట్ల మేము నిర్వహిస్తామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క.